పట్టము లేకతో వలరి పట్టుల పోచుచు ఇంటికే నేను బొత్తుగా వాసిపోయి గృహమును వీడి నీ వెలి వెంట రాగనే తొత్తునే. ఇంతకంటే గతులు మాకిక వేరలేవే, ఏనికిని పెత్తడి వాసి మిక్కిలి వత్తగ చిత్తమవు కదా.
నక్షత్రేశ్వర, మీ మీ గురువు గారి కోసమై వచ్చితివి కానీ నా కోసం వచ్చితివా ఏమయ్యా? మీ గురువు గారు చేసిన ఉపకారం ఏమున్నదయ్యా?
ఓరి దుర్మార్గుడా, ఇప్పుడు మా గురుభక్తిని కూడా ఉపేక్షిస్తున్నావు. నీవేమైనను అను, నీ భార్యగా అమ్మగా వచ్చిన ధనమును మా ద్రౌపది కింద చల్లవలసినదే. మా గురువుగారి సొమ్ము ఇప్పుడే ఇచ్చివేయము.
అయ్యా, అంతటి ధనము నేను ఎక్కడి నుంచి తెత్తునయ్యా? విమల శీలను ఇల్లాలిని విక్రయించి చేసిన ధనంపు నీ చేత చిక్కెను కదా. అవని శరీర మాత్ర వైభుండనగుచు ఈ బ్రతుకుచున్నది నేను వద్దనుకో.
నీవు ఇట్టి నిర్భాగ్యుడివనియే నేను జీతముండగా చక్కబెట్టుకున్నాను. నాకు రానున్న భక్తం పురూకగడులో స్వీకరించితే నేనిటు ఎల్లు చేరవచ్చును. ముని రుణమునకు మీరును మీరు ప్రణంగి తుదకు ఏ గంగలోనైనా దుమకమందు. ఏమోయి రాజా, నా చేయి పట్టుకొడుతున్నావు, నన్ను పుట్టడమా ఏమి?
అయ్యా, నేనంత సాహసిని కాదయ్యా.
అట్లయినా నా చేయి వదలము.
నా సొమ్ము మీ గురువు గారికి ఇచ్చి.
హరిశ్చంద్ర, నేను ఇన్ని మాట్లాడువాడు కాదు. ఎట్టార్థమై ఇచ్చింది ధనము ఇప్పుడే ఇచ్చివేయము.
అయ్యా, ఇంత ధనము నేను ఎక్కడి నుంచి తెత్తునయ్యా? ఇంతకన్నా చెడేదేమున్నదయ్యా? నన్ను కూడా అమ్ముకొని నీ రుణము తీర్చుకునుమయ్యా.
నిన్నెవరు కొందరయ్యా?
అయ్యా, నన్నెవరు కొనను కొనను, ఏ కడజాతి వాడిని నీకు అమ్ముకున్నానయ్యా?
సరే, నిన్ను కాదన్నదేలా? ఓ వారణాసి పౌరులారా, మరియు భాగ్యవంతులారా, అయ్యలారా, ఇతడు హరిశ్చంద్ర చంద్ర చక్రవర్తి కౌశికునకు చేస్తుండడం వలన ఇతని బానిసుడిగా విక్రమించుతున్నాడు. ఇతని గుణగుణములు ఎంత ఈ రాజ్యమంతయు గాజసూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మరాజు. విజయ చంద్రికలు మిగుల దిక్కుల యందు బాలగల్లిన తండ్రి సానగురుడు ముల్లోకంబులు సంబోధింప వేతాల మదమడంచిన విక్రమస్థిరుండు అనుమాత్రమైన ఒక్కరు మాట ఎరుగని ఈ అసమాన నిత్య చక్రవ్రతుండు. ఏ ఏడు దీవుల అవలీలగా ఏలినట్టి సాంద్రకీర్తి హరిచంద్ర చక్రవర్తి బానిసీడుగా అంగంగపనడు కొనుడు పౌరులారా. మహాధనదారులారా.